మనస్సుని కట్టివేయడం భగవంతునికి కూడా సాధ్యపడదు. కేవలము అది మానవుని యొక్క ఆధీనంలో మాత్రమే ఉండేటటువంటి గొప్పనైనటువంటి వరాన్ని భగవంతుడు ఎప్పుడే మనకిచ్చాడు. కానీ మనమే దాన్ని దుష్ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ అనేక రకాలుగా ఆలోచించుకుంటూ మన మనసుని మనమే సతమతం చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయం ఏమిటి అని అంటే, మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ, ధర్మ కార్యక్రమం చేసేటప్పుడు కానీ, లేదా భగవంతుణ్ణి అర్చించే సమయంలో, అభిషేకించే సమయంలో, లేదా ఇంట్లో కూర్చొని చక్కగా ఒక 10 నిమిషాలు శ్రద్ధగా కూర్చొని పూజ చేసుకుందామన్నటువంటి సమయంలో ఈ మనసుంది చూశారు, అది అనేక రకాలుగా చంచలమవుతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, మనిషి ఎప్పుడూ కూడా ఒక దానిపైన దృష్టి పెట్టాలి అంటే మనిషికి సాధ్యపడము అతి కష్టంగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది అంటే, సమాజంలో ఆలోచన విధానాలు పెరిగిపోయాయి. మనిషి ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కొరతలు, అనేక విధమైన సమాజంలో అనేక విధములైనటువంటి ఎన్నో సమస్యలను చూసి చూసి మనసులో ఎప్పుడు కలత చెందేటటువంటి తత్వాన్ని మనిషి ఏర్పరచుకున్నాడు, అలవాటు చేసుకున్నాడు. అలా అలవాటు చేసుకోవడం ద్వారా ఏం జరిగింది అంటే, భగవంతునిపై స్థిరచిత్తం పెట్టలేకుండా ఉన్నాడు. పూజ చేద్దాము అని అంటే భగవంతునిపై విశ్వాసం తగ్గిపోవడం జరిగింది. అరే భగవంతుని ఆరాధిద్దాము, భగవంతుని అర్చిద్దాము అనేటటువంటి సమయంలో భగవంతుని ఏమర్చిద్దాము, మనసు ఒక దగ్గర లేదు కదా, భగవంతుని ఆరాధించి ఏం ప్రయోజనము, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా, అంటే సామెత చెప్తూ ఉంటారు కదా, అలా ఉంది మనుషుల యొక్క ప్రవర్తన. కనుక మనిషి ఎప్పుడు, సాధకుడు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ఆరాధించేటటువంటి సమయంలో మనస్సుతోనే పూజ చేయాలి. మనస్సే పుష్పము, మనస్సే ఫలము, మనస్సే దీపము. ఇది ఎప్పుడైతే గ్రహించడం మొదలు పెడతారో అప్పుడు స్థిరచిత్తం కలుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. నువ్వు భగవంతునికి ఒక వస్తువు తక్కువైనా సరే ఊరుకుంటాడేమో, కానీ మనస్ఫూర్తిగా కనుక భగవంతుని నువ్వు నమస్కరించకపోయినా, మనస్ఫూర్తిగా నువ్వు భగవంతుని యాచించకున్నా భగవంతుడు ఎప్పుడూ కూడా నీ వైపు దృష్టి సాగించడు. భగవంతుని యొక్క దృష్టి ఎప్పుడైతే మనిషి మీద ప్రసరింపబడుతుందో అప్పుడే ఆ సాధకుడు పరమాత్ముని యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. కనుక మనసు ప్రశాంతంగా ఉండి పూజ చేసుకోవాలంటే ఒకటే ఒక మార్గము, దానికి ధ్యాన మార్గము ఒకటే ఉత్తమమైనటువంటి మార్గము. ధ్యానానికి శ్లోకాలు అవసరం లేదు, మంత్రములు అవసరం లేదు, ఏ శాస్త్రము అవసరం లేదు. పూజా మందిరంలో నువ్వు కూర్చుండి దానికి కావాల్సినటువంటి, అంటే ఇక్కడ మనము ధ్యానం చేసుకునేటటువంటి సమయంలో పూజా మందిరమే కావచ్చు, ప్రశాంతమైనటువంటి ప్రదేశం ఏదైనా కావచ్చు, ఆ ప్రదేశంలో చక్కగా ఒక ఆసనం వేసుకొని కూర్చుండి భగవంతుని యొక్క ధ్యానాన్ని గనక నువ్వు చేసినట్టయితే ఆ ధ్యానం కూడా ఎలా చేయాలి? ఓంకారనాదంతోనే ధ్యానం చేయాలి. ఓంకార బిందు సంయుక్తం నిత్యం జాయంతి యోనరః కామదం మోక్షదం తస్మై ఓంకారాయేతి నమో నమః. అంటే ఓంకారాన్ని జపించడం ద్వారా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం ఇవన్నీ కూడా ఒక్క అక్షరంతో తొలగిపోతాయి. అదే ఓంకారనాదము. కాబట్టి ఇక్కడ మనం మనస్సుని ఎప్పుడైతే ఓంకారనాదం మీద లగ్నం చేస్తామో, ఆ యొక్క ఓంకారనాదాన్ని మనం ఎప్పుడైతే ఓన్ చేసుకుంటామో, మనలో ఎప్పుడైతే ప్రవేశింప చేసుకుంటామో ఆ సమయంలో నువ్వు నీ యొక్క దృష్టి అనేటటువంటిది ఇతరుల మీదికి వెళ్ళదు, ఇతరుల పని మీదికి వెళ్ళదు.
లోభము, మదము, మాత్సర్యం ఇవన్నీ.
నీ యొక్క దృష్టి ఎప్పుడూ కూడా అది ఓంకారనాదం పైనే ఉంటుంది. అలా అలవాటు చేసుకోవాలి. ఎంతనైతే మనం అంటే మనం చూసుకున్నైతే స్టార్టింగ్లో కొన్ని రోజులు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అరే ఆఫీస్కు టైం అవుతుంది, లేదా ఉద్యోగానికి టైం అవుతుంది, లేదా ఇంట్లో కూర మాడిపోతుంది, ఇంట్లో ఏదో అయిపోతుంది, లేదా నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారేమో, మా బాస్ గారు ఫోన్ చేస్తారేమో, అయ్యో నా భార్య ఈ పని చెప్పింది, ఇలా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి మనిషికి. అవన్నిటినీ కూడా తెగించాలి అంటే దానికి ప్రత్యేకమైనటువంటి మార్గము ధ్యానము. మనము ఇంకో రకంగా చెప్పుకోవాలంటే యోగా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధ్యానం అంటే కొంతమందికి అర్థమవుతుంది. అదే యోగా అని చెప్పుకుంటే అదే యోగాలో ఒక ధ్యానం కూడా ఉంటుంది, అది ఓంకారనాదము. దానిని గనక మనం నిరంతరము గనక పఠించినట్టయితే తప్పకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూజా మందిరంలో ఎందుకు చేసుకోవాలంటే పూజా మందిరం ప్రశాంతంగా ఉంటుంది, భగవంతుడు కొలువైనటువంటి స్థలము, నిత్యం మనము భగవంతుని ఆరాధించేటటువంటి స్థలం కాబట్టి అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. లేదు అక్కడ ఆలయంలో మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో కుదరదు అన్నటువంటి సమయంలో ఇంట్లోనే ఒక చక్కనైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలంటే అక్కడ సైలెన్స్గా ఉండాలి, ఎలాంటి శబ్దం లేకుండా మనసు ఏకాగ్రతగా ఉండాలి అని అంటే ఎప్పుడూ కూడా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలలో, ఆహ్లాదకరం అంటే చెట్లు, చేమలు, అడవులు, లేదంటే గార్డెన్ ఏరియాలు, లేదంటే మన ఇంట్లో ఒక మంచి స్థలాన్ని ఏర్పరచుకొని ఆ ప్రదేశంలో గనక నిరంతరం మనము ధ్యానాన్ని, ఓంకారనాదాన్ని గనక మనం పఠించినట్టయితే మనసు ఏకాగ్రతగా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనిషి ఎన్నో రకాలైనటువంటి విజయాలను కూడా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మతిమరుపు ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్క విషయాన్ని మర్చిపోయేటటువంటి వాళ్ళు ఈ యొక్క ధ్యానాన్ని గనక, ఓంకార ధ్యానాన్ని గనక చేసుకుంటే తప్పకుండా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను కూడా జయించేటటువంటి ఒక గొప్పనైనటువంటి వ్యక్తిగా మారిపోతాడు. కనుక ఈ యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండాలి, భగవంతునిపై స్థిరచిత్తం ఏర్పడాలి అంటే దానికి మార్గము ధ్యానం ఒకటే మార్గము. అందరికీ మీకు తెలుసుకున్నారని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం పూజ చేసేటటువంటి సమయంలో మనసు ఏకాగ్రతగా ఉండాలంటే ఎలాంటి నియమాలను ఆచరించాలి? ఎందుకంటే పూజ చేసేటటువంటి సమయంలో మనసు అనేక రకాలుగా చంచలమవుతూ ఉంటుంది. మనస్సుని కట్టివేయడం భగవంతునికి కూడా సాధ్యపడదు. కేవలము అది మానవుని యొక్క ఆధీనంలో మాత్రమే ఉండేటటువంటి గొప్పనైనటువంటి వరాన్ని భగవంతుడు ఎప్పుడే మనకిచ్చాడు. కానీ మనమే దాన్ని దుష్ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ అనేక రకాలుగా ఆలోచించుకుంటూ మన మనసుని మనమే సతమతం చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయం ఏమిటి అని అంటే, మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ, ధర్మ కార్యక్రమం చేసేటప్పుడు కానీ, లేదా భగవంతుణ్ణి అర్చించే సమయంలో, అభిషేకించే సమయంలో, లేదా ఇంట్లో కూర్చొని చక్కగా ఒక 10 నిమిషాలు శ్రద్ధగా కూర్చొని పూజ చేసుకుందామన్నటువంటి సమయంలో ఈ మనసుంది చూశారు, అది అనేక రకాలుగా చంచలమవుతూ ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, మనిషి ఎప్పుడూ కూడా ఒక దానిపైన దృష్టి పెట్టాలి అంటే మనిషికి సాధ్యపడము అతి కష్టంగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది అంటే సమాజంలో ఆలోచన విధానాలు పెరిగిపోయాయి. మనిషి ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కొరతలు, అనేక విధమైన సమాజంలో అనేక విధములైనటువంటి ఎన్నో సమస్యలను చూసి చూసి మనసులో ఎప్పుడు కలత చెందేటటువంటి తత్వాన్ని మనిషి ఏర్పరచుకున్నాడు, అలవాటు చేసుకున్నాడు. అలా అలవాటు చేసుకోవడం ద్వారా ఏం జరిగింది అంటే భగవంతునిపై స్థిరచిత్తం పెట్టలేకుండా ఉన్నాడు. పూజ చేద్దాము అని అంటే భగవంతునిపై విశ్వాసం తగ్గిపోవడం జరిగింది. అరే భగవంతుని ఆరాధిద్దాము, భగవంతుని అర్చిద్దాము అనేటటువంటి సమయంలో భగవంతుని ఏమర్చిద్దాము, మనసు ఒక దగ్గర లేదు కదా, భగవంతుని ఆరాధించి ఏం ప్రయోజనము, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా, అంటే సామెత చెప్తూ ఉంటారు కదా, అలా ఉంది మనుషుల యొక్క ప్రవర్తన. కనుక మనిషి ఎప్పుడు, సాధకుడు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి ఆరాధించేటటువంటి సమయంలో మనస్సుతోనే పూజ చేయాలి. మనస్సే పుష్పము, మనస్సే ఫలము, మనస్సే దీపము. ఇది ఎప్పుడైతే గ్రహించడం మొదలు పెడతారో అప్పుడు స్థిరచిత్తం కలుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. నువ్వు భగవంతునికి ఒక వస్తువు తక్కువైనా సరే ఊరుకుంటాడేమో, కానీ మనస్ఫూర్తిగా కనుక భగవంతుని నువ్వు నమస్కరించకపోయినా, మనస్ఫూర్తిగా నువ్వు భగవంతుని యాచించకున్నా భగవంతుడు ఎప్పుడూ కూడా నీ వైపు దృష్టి సాగించడు. భగవంతుని యొక్క దృష్టి ఎప్పుడైతే మనిషి మీద ప్రసరింపబడుతుందో అప్పుడే ఆ సాధకుడు పరమాత్ముని యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకోగలుగుతాడు. కనుక మనసు ప్రశాంతంగా ఉండి పూజ చేసుకోవాలంటే ఒకటే ఒక మార్గము, దానికి ధ్యాన మార్గము ఒకటే ఉత్తమమైనటువంటి మార్గము. ధ్యానానికి శ్లోకాలు అవసరం లేదు, మంత్రములు అవసరం లేదు, ఏ శాస్త్రము అవసరం లేదు. పూజా మందిరంలో నువ్వు కూర్చుండి దానికి కావాల్సినటువంటి, అంటే ఇక్కడ మనము ధ్యానం చేసుకునేటటువంటి సమయంలో పూజా మందిరమే కావచ్చు, ప్రశాంతమైనటువంటి ప్రదేశం ఏదైనా కావచ్చు, ఆ ప్రదేశంలో చక్కగా ఒక ఆసనం వేసుకొని కూర్చుండి భగవంతుని యొక్క ధ్యానాన్ని గనక నువ్వు చేసినట్టయితే ఆ ధ్యానం కూడా ఎలా చేయాలి? ఓంకారనాదంతోనే ధ్యానం చేయాలి. ఓంకార బిందు సంయుక్తం నిత్యం జాయంతి యో నరః కామదం మోక్షదం తస్మై ఓంకారాయేతి నమో నమః. అంటే ఓంకారాన్ని జపించడం ద్వారా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం ఇవన్నీ కూడా ఒక్క అక్షరంతో తొలగిపోతాయి. అదే ఓంకారనాదము. కాబట్టి ఇక్కడ మనం మనస్సుని ఎప్పుడైతే ఓంకారనాదం మీద లగ్నం చేస్తామో, ఆ యొక్క ఓంకారనాదాన్ని మనం ఎప్పుడైతే ఓన్ చేసుకుంటామో, మనలో ఎప్పుడైతే ప్రవేశింప చేసుకుంటామో ఆ సమయంలో నువ్వు నీ యొక్క దృష్టి అనేటటువంటిది ఇతరుల మీదికి వెళ్ళదు, ఇతరుల పని మీదికి వెళ్ళదు. నీ యొక్క దృష్టి ఎప్పుడూ కూడా అది ఓంకారనాదం పైనే ఉంటుంది. అలా అలవాటు చేసుకోవాలి. ఎంతనైతే మనం అంటే మనం చూసుకున్నైతే స్టార్టింగ్లో కొన్ని రోజులు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అరే ఆఫీస్కు టైం అవుతుంది, లేదా ఉద్యోగానికి టైం అవుతుంది, లేదా ఇంట్లో కూర మాడిపోతుంది, ఇంట్లో ఏదో అయిపోతుంది, లేదా నా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారేమో, మా బాస్ గారు ఫోన్ చేస్తారేమో, అయ్యో నా భార్య ఈ పని చెప్పింది, ఇలా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి మనిషికి. అవన్నిటినీ కూడా తెగించాలి అంటే దానికి ప్రత్యేకమైనటువంటి మార్గము ధ్యానము. మనము ఇంకో రకంగా చెప్పుకోవాలంటే యోగా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధ్యానం అంటే కొంతమందికి అర్థమవుతుంది. అదే యోగా అని చెప్పుకుంటే అదే యోగాలో ఒక ధ్యానం కూడా ఉంటుంది, అది ఓంకారనాదము. దానిని గనక మనం నిరంతరము గనక పఠించినట్టయితే తప్పకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. పూజా మందిరంలో ఎందుకు చేసుకోవాలంటే పూజా మందిరం ప్రశాంతంగా ఉంటుంది, భగవంతుడు కొలువైనటువంటి స్థలము, నిత్యం మనము భగవంతుని ఆరాధించేటటువంటి స్థలం కాబట్టి అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. లేదు అక్కడ ఆలయంలో మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో కుదరదు అన్నటువంటి సమయంలో ఇంట్లోనే ఒక చక్కనైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలంటే అక్కడ సైలెన్స్గా ఉండాలి, ఎలాంటి శబ్దం లేకుండా మనసు ఏకాగ్రతగా ఉండాలి అని అంటే ఎప్పుడూ కూడా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలలో, ఆహ్లాదకరం అంటే చెట్లు, చేమలు, అడవులు, లేదంటే గార్డెన్ ఏరియాలు, లేదంటే మన ఇంట్లో ఒక మంచి స్థలాన్ని ఏర్పరచుకొని ఆ ప్రదేశంలో గనక నిరంతరం మనము ధ్యానాన్ని, ఓంకారనాదాన్ని కనుక మనం పఠించినట్టయితే మనసు ఏకాగ్రతగా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనిషి ఎన్నో రకాలైనటువంటి విజయాలను కూడా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మతిమరుపు ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్క విషయాన్ని మర్చిపోయేటటువంటి వాళ్ళు ఈ యొక్క ధ్యానాన్ని కనుక, ఓంకార ధ్యానాన్ని కనుక చేసుకుంటే తప్పకుండా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను కూడా జయించేటటువంటి ఒక గొప్పనైనటువంటి వ్యక్తిగా మారిపోతాడు. కనుక ఈ యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండాలి, భగవంతునిపై స్థిరచిత్తం ఏర్పడాలి అంటే దానికి మార్గము ధ్యానం ఒకటే మార్గము. అందరికీ మీకు తెలుసుకున్నారని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం పూజ చేసేటటువంటి సమయంలో మనసు ఏకాగ్రతగా ఉండాలంటే ఎలాంటి నియమాలను ఆచరించాలి? ఎందుకంటే పూజ చేసేటటువంటి సమయంలో మనసు అనేక రకాలుగా చంచలమవుతూ ఉంటుంది. మనస్సుని కట్టివేయడం భగవంతునికి కూడా సాధ్యపడదు. కేవలము అది మానవుని యొక్క ఆధీనంలో మాత్రమే ఉండేటటువంటి గొప్పనైనటువంటి వరాన్ని భగవంతుడు ఎప్పుడే మనకిచ్చాడు. కానీ మనమే దాన్ని దుష్ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ అనేక రకాలుగా ఆలోచించుకుంటూ మన మనసుని మనమే సతమతం చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి విషయం ఏమిటి అని అంటే, మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ